కంప్లీట్ అయ్యి 25వ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా అనేక ఉద్యమాలకు కేంద్ర బిందువైన warangal సెంటర్ను చేసుకొని రజతోత్సవాలు జరుపుకోవటం కోసం సిద్ధమైన ఈ తరుణంలో ఊరూరా జన సమీకరణ, మండలాల వారీగా జన సమీకరణ, నియోజకవర్గ స్థాయి జన సమీకరణ, రాష్ట్ర స్థాయి జన సమీకరణ కోసం పార్టీ యావత్తు సిద్ధమై మరి కార్యక్రమాలు నిర్వహించడం మొదలుపెట్టింది. గత నెల రోజులుగా మన నాయకులు గౌరవనీయులు దయాకర్ రావు గారు ఉమ్మడి జిల్లా నాయకత్వాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఏర్పాట్లను పరిశీలిస్తూ నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో మీటింగ్లు పెట్టుకొని మండల స్థాయిలో సమావేశాలు పెట్టుకొని మన నియోజకవర్గం నుంచి సుమారుగా 50,000 మందికి తగ్గకుండా ఈ వజ్రోత్సవ సభను విజయవంతం చేయడం కోసం మనందరినీ కార్యోముఖులు చేయడం కోసం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్నటువంటి గౌరవ పార్టీ నాయకత్వం, గ్రామాలకు సంబంధించినటువంటి పెద్దలు, పార్టీ నాయకత్వం, గౌరవ జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. గత 15 నెలలుగా ప్రజాపాలన పేరుతోని రాష్ట్రంలో ఎలాంటి పాలన కొనసాగుతుందో మీకు తెలుసు. గడిచిన 9.5 సంవత్సరాల క్రితం భారత రాష్ట్ర సమితి కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ విధంగా ప్రజాపాలన, ప్రభుత్వ పాలన, బంగారు తెలంగాణ పాలన కొనసాగిందో, తదనంతరం మార్పు ఏ విధంగా ఉందో అందరం చాలా క్షుణ్ణంగా దగ్గరగా పరిశీలన చేస్తూ ఉన్నాం. సరే, గత ఎలక్షన్లో గత 9.5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ కూడా కొన్ని హామీలు ఇచ్చి నెరవేర్చకపోవచ్చు, మనలో కూడా కొన్ని తప్పిదాలు జరిగి ఉండొచ్చు. వాటిని నెమరు వేసుకొని మళ్ళీ మనం మొన్న ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. ప్రజలు ఇచ్చినటువంటి అంతిమ తీర్పును మనం శిరసావహిస్తూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సరే వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఏమేం చేస్తున్నారు, ప్రజాపాలన పేరుతో ఎట్లా పాలిస్తున్నారు, సహజ వనరులను ఎట్లా విధ్వంసం చేస్తున్నారు, ప్రభుత్వ భూముల్ని విచ్చలవిడిగా ఎట్లా అమ్ముతున్నారు, టీఆర్ఎస్ పార్టీ అప్పులతోని రాష్ట్రాన్ని నడిపించిందని చెప్పి వాళ్ళు ఏ విధంగా మనకు మించిన అప్పులు కొనసాగిస్తున్నారు, ఇవన్నీ కూడా మనందరం గమనిస్తున్నాం. ప్రజాపాలన పేరుతో గ్రామాలలో 1, 2, 3 గ్రూపులు ఏర్పాటు చేసుకొని మన కార్యకర్తల్ని డిస్టర్బ్ చేస్తూ ప్రజానాయకులు అంటే, ప్రజలతో ఎన్నుకున్న ఎమ్మెల్యేలు అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు కష్టం వచ్చినప్పుడు స్పందించాలి, ప్రజల అవసరాలు గుర్తించి పనిచేయాలి. అట్లాంటి నాయకుడు దయాన్న, ఆయనను ఓడగొట్టుకున్నామని, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఆ విధమైన పరిపాలన చేయట్లేదని, ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకొని వాళ్ళ అత్తమ్మ ఇక్కడ రాజ్యాధికారం చేస్తాందని ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రజల తిరుగుబాటును, ప్రశ్నించే తత్వాన్ని తట్టుకోలేని వాళ్ళు బీఆర్ఎస్ను బదనాం చేస్తున్నారు, దయాకర్ను బదనాం చేస్తున్నారు. ఎందుకు ఇదంతా? నాయకుడు అంటే ఎట్లా ఉండాలి, ప్రజల సమస్యలను ఎట్లా వినాలి, విన్న సమస్యలు ఏ అధికారికి చెప్పాలి, ఆయన పని చేయకపోతే మళ్ళీ ఎట్లా దాన్ని ఫాలో అప్ చేసి పని చేయించుకోవాలనో దయాకర్రావు గారు కండ్లకు గడ్డ కట్టినట్టు చూపెట్టారు. కానీ వాళ్ళు ఏ విధంగా చేస్తాను, ఎన్ని గంటలకు వస్తాను, ఎన్ని గంటలకు మాట్లాడతాను, ఎన్ని నిమిషాలు పబ్లిక్లోకి వచ్చిన తర్వాత మాట్లాడుతున్నా కూడా మన అందరికీ తెలుసు. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వాళ్ళు ఒకటి మాట్లాడితే ఒకటి రాస్తున్నారు వాళ్ళ సోషల్ మీడియా మిత్రులు. వాస్తవాలే మాట్లాడదాం, మాట్లాడిన విషయాలే ప్రజలకు చెప్దాం, ప్రజలకు చెప్పినే చేయడానికి ప్రయత్నం చేద్దాం.